హాయ్ అండి, good morning. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సెప్టెంబర్ 23 మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే లేచాము. పొద్దున్నే అంటే 6:45కి అయితే లేచామన్నమాట. ఈరోజు నేనైతే నిన్నటి నుంచి వ్లాగ్స్ ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నానంటే, day 1 of Mahi holidays అని చెప్పేసి ఇలా 15 డేస్ వ్లాగ్ షూట్ చేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నా. నిన్న కొంచెం లేజీగా అయితే అయిపోయింది. లేజీగా అంటే మా అమ్మాయి అండి రోజు 6, 7, 7 కాదు 7, 7:10, 7:15 అలా లెగుస్తూ ఉంటాడు అనమాట. సరే కదా అని చెప్పేసి నేను ప్రశాంతంగా పడుకుంటే నిన్న మాత్రం 6 కల్లా లేచిపోయి మంచం మీద అటు ఇటు తిరుగుతూ 6:15 కల్లా బెడ్ మీద నుంచి అయితే దిగాడు అనమాట. నాకు భలే కోపం వచ్చింది. చిన్నప్పుడు మన అమ్మలకు కూడా అలాగే కోపం వచ్చి ఉంటుంది, మనం హాలిడేస్ ఉన్నప్పుడే ఫాస్ట్గా లెగిస్తే. ఇంక ఈరోజు కూడా అంతే లేచాడనమాట ఫాస్ట్గా. ఇంకా నేను కూడా వీటితో పాటు లేచాను, వాష్రూమ్ కంటే తీసుకెళ్ళి వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే నా వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే కూడా మీకు సింపుల్గా ఆ కుకింగ్ అదంతా ఏం చూపించకుండా మా అమ్మాయి గారితో నా డే ఎలా ఉంటుంది అనేదంతా కూడా మీకు చూపించేస్తాను. టైం వచ్చేసి కరెక్ట్గా 7 అయితే అవుతుంది, ఇంకొక 5 మినిట్స్ తక్కువ. ఇప్పుడు నేను మా అమ్మాయి గారు అయితే వెళ్ళి బ్రష్ చేసుకుంటాము. ప్రస్తుతానికి నేనైతే బ్రష్ ఇంకా చేయలేదు. ఫస్ట్ అయితే బ్రష్ చేసేసుకుంటాము ఇద్దరము. దాని తర్వాత అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేసేయండి. ఇంక ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకుని తలంతా నీట్గా అయితే దూకున్నాను, కానీ బ్రష్ అయితే చేయలేదండి. నా ఫేస్ అంతా నీట్గానే కనిపిస్తూ ఉంది కదా, బ్రష్ చేసుకోకపోయినా పర్వాలేదేమో ఈరోజు. కొంచెం మౌత్ ఫ్రెషనర్ యూజ్ చేసేస్తే మౌత్ అంతా స్మెల్ రాకుండా ఉంటుంది. నా ఫేస్ అయితే నాకు నీట్గానే కనిపిస్తూ ఉంది. మా మైగానైతే ట్యాప్ దగ్గర వాటర్ పట్టమ్మా, నేను వచ్చి బ్రష్ చేసుకుందాం ఇద్దరము అని చెప్పేసి అయితే వాడికి పేస్ట్ బ్రష్ ఇచ్చి పంపించాను అనమాట. వాడు వచ్చేసి ట్యాప్ దగ్గర అయితే కూర్చుని బకెట్ ఫుల్ అయ్యే వరకు అక్కడే ఉంటాడనమాట. ఫుల్ అయిన తర్వాత నాకైతే చెప్తాడు. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్నాను. ఎందుకు అని అంటే కనుక ఇంకా డాడీ మార్నింగ్ బయటకు వెళ్ళిపోయారనమాట. డాడీ ఎలక్ట్రీషియను. దసరా టైంలో ఒక పందిరి దగ్గర అయితే లైటింగ్స్, మైక్ సెట్ ఇవన్నీ వేశారనమాట. అందుకని చెప్పేసి పొద్దున్నే ఆన్ చేయాలని చెప్పేసి ఆయన అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇవన్నీ కూడా ఇలానే వదిలేశారనమాట. ఇంక ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మడత పెట్టేసి వాటి ప్లేస్లో వాటిని పెట్టేసి అయితే నేను వెళ్ళి మా మైగడితో పాటు బ్రష్ చేసుకుని అయితే వచ్చేస్తాను. ఇంకా మా బెడ్ కూడా అలాగే వదిలేసాం అనమాట. మేము చక్కగా సోక్ అయిపోయాం, కానీ ఇంట్లో పనులు అలానే వదిలేసాము. ఫస్ట్ మాకు మేము మంచిగా కనిపించి మా ప్రెజెంటేషన్ బాగుందనుకోండి, అప్పుడు మీ ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ నేను మా అమ్మాయి ఇద్దరం కూడా చక్కగా తలదు వేసుకుని ఉన్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇవి మడత పెట్టేసి వెళ్ళి బ్రష్ చేసుకుని అయితే వస్తాను. ఇదిగోండి, ఇంకా ఇవన్నీ కూడా మడత పెట్టేసి అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఈ టేబుల్ కూడా కొంచెం <laughs> బాగానే ఉంది. ఇంకా మా అమ్మాయి కూడా ఏం చేస్తున్నాడో చూద్దాం.
ఏం చేస్తున్నావురా? ఆడుకుంటున్నావా? దా నేను వచ్చేస్తున్నాను. అలాగే నీ పేస్ట్ ఎక్కడుంది? సరే, మా మహిగడి స్పెషల్ పేస్ట్ అనమాట. నాకు స్పెషల్ పేస్ట్, వాడికి స్పెషల్ పేస్ట్. ఇంకిద్దరము బ్రష్ అయితే చేసేసుకున్నామండి. Before brush after brush face ఒకేలా ఉంది, ఒకేలా అయితే ఉన్నాయి కదా. ఇంక ఇదిగోండి మా మహిగడు కూడా బ్రష్ చేసేసుకున్నాడు. ఇంకిద్దరం చక్కగా ఇంట్లో అయితే కూర్చుని ఉన్నాము. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెడతాను నాకు మా అమ్మాయి తాగడానికి. వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నైట్ పడుకునే ముందు కిచెన్లో ఒక్క సామాన్లు కూడా కదిలించలేదనమాట. ఎక్కడ అక్కడే వదిలేసి అయితే పడుకున్నాను. ఎలాగ టుమారో స్కూల్ ఉంటుంది కదా, ఎన్ని గంటలకు లేచినా పర్వాలేదు అన్నట్టుగా ఎక్కడో అక్కడ అయితే వదిలేసాను. ఇంకా ప్రస్తుతానికి అయితే వెళ్ళి వేడి నీళ్ళు కాచుకుని తాగేసిన తర్వాత ఆ పని అంతా కూడా చూడాలి. దాని తర్వాత టిఫిన్కి అయితే ఏదో ఒకటి చేయాలి. ఎందుకనంటే కనుక టిఫిన్ కూడా నేను ఏమీ వేయలేదనమాట. సరేలే టిఫిన్ ఏదో ఒకటి చేద్దాం, ఉప్మానో లేకపోతే సేమియా ఉప్మానో అన్నట్టుగా పప్పు ఏమి నానబెట్టలేదు. సేమియా చేసేనా? మా అమ్మాయి గారు సేమియా చేసేయమంటున్నాడు. సేమియా అయితే చేసేస్తాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇంక ఇవిగోండి ఇవన్నమాట నేను కడగలేని గిన్నెలు. రైస్ కొంచెం ఉంది, అది కూడా తీసేస్తే ఆ గిన్నె కూడా ఖాళీ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి టీ వాటర్ పెట్టాను. ఆ వాటర్ కాగేలోపు ఇవి నిన్న కడిగిన గిన్నెలు అనమాట. ఇవన్నీ కూడా ఫాస్ట్గా సర్దేసుకుని అప్పుడు కింద బుట్టలో ఈ గిన్నెలన్నీ తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేసి అప్పుడు సేమియా చేసేస్తా. దాని తర్వాత ఆ గిన్నెలన్నీ కూడా కడుగుతాను అనమాట. ఇదిగోండి నాకు మా అమ్మాయి ఇక్కడికైతే వేడి నీళ్ళు గ్లాస్లో వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి పక్కనేమో సగ్గుబియ్యం అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి సేమియాలు అయితే వేయించేస్తున్నాను. సేమియా చేయడానికి ఈ సేమియాలు అయితే ఫ్రై అయిపోయినాయి, అయితే ఆఫ్ చేసేసాను. ఇంక ఇవి కొంచెం ఉడికేలోపు నేను మా అమ్మాయి అయితే వేడి నీళ్ళు తాగేస్తాము. ఇదిగోండి వాటర్ మా అమ్మాయి గడే ఫస్ట్ తాగేశాడు నాకంటే, ఇంకా నేనే లాస్ట్ తాగుతున్నాను అనమాట. నేను కూడా తాగేసిన తర్వాత సేమియా చూపిస్తాను ఏం చేస్తున్నాను ఏంటిని. ఆల్రెడీ పాలు వేసి అయితే వచ్చేసాను. ఇంక ఇందులో ఏదో ఉంది, ఏంటో చిన్న నలక. ఈ వాటర్ తాగేస్తా. బెల్లం అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు బెల్లం సేమియా చేస్తున్నా. ఆ చిన్న మొక్క సరిపోదు కదా, ఇంకా వేస్తున్నాను. ఇదిగోండి సేమియా అయితే అయిపోయింది. మీకు అంతా నేనేం చూపించలేదు, ఇంకా వేసుకుని అయితే తెచ్చేసుకున్నాము. ఇది మా అమ్మాయి ఇక్కడ కోసం అనమాట. ఇంకా ఇది వచ్చేసి నా కోసము, మా చెల్లె కూడా తెచ్చుకుంటుంది. ఇంక ఇప్పుడు ఈ సేమియా తినేసి కొంతసేపు టీవీ చూస్తాం. టీవీ చూసిన తర్వాత వెళ్ళి గిన్నెలు అయితే కడిగేస్తాను. అప్పుడు వంట పని బట్టల పని చూస్తాను అనమాట. అది నీ స్పూనా? ఓకే.
సేమియా తినేసామండి. ఇంకా గిన్నెలన్నీ కూడా బయటికి తెచ్చాను. ఇంక ఇది ఇవన్నీ కడిగేసిన తర్వాత ఈ మనీ ప్లాంట్ అయితే మా పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అడిగి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా దీన్ని వాటర్లో పెట్టా, దీన్ని అయితే నాటుతాను. ఫస్ట్ అయితే ఈ గిన్నెలు కడిగేస్తా. కొన్ని గిన్నెలు ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా కడిగేస్తా. గిన్నెలు కడగడం అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు టీ తాగుతున్నాను బయట కూర్చుని. మార్నింగ్ నుంచి టీ తాగలేదు. గాలి గాలి గాలేసి వస్తుంది. బాగుంది. నేను ఎట్లేదు, మా చెల్లి పెట్టింది. మిషన్లో బట్టలు కూడా వేస్తామన్నమాట. బట్టలు అయిన తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు వచ్చేసి వంకాయ బంగాళదుంప కర్రీ అయితే చేద్దామని వంకాయలు తీసి బయట పెట్టాను. ఇంకా టీ తాగేసి మా అమ్మాయి గారికి స్నానం చేయించేసి అప్పుడు వంట పని స్టార్ట్ చేస్తాను. దా నాకు హెల్ప్ చెయ్యి.
అక్కడ పెద్ద పెద్ద గుండుకు మీదే కదా
మాదే. ఏ
తెచ్చేసుకో. ఎందుకు అది మొన్న ఇక్కడ డబ్బా అది
దారా టీ.
ఇలాంటిది పెద్ద 10 లీటర్లు 15 లీటర్లు డబ్బా సందులో ఉండాలమ్మా అని వాళ్ళు లేదు అట్టిపోరు ఎవరు తిట్టుకుంటున్నాను నేను. ఒక డబ్బా అట్టిపోరా ఇంకేముందా అంటున్నారు.
ఉండరా ఉండరా నా చెయ్యి.
మరి అలాగే కదా ఒక దోపు ఉంది మాకు, ఇంకో నీళ్ళు దోసుకుని గుండెలు
దామా అది
నువ్వు పెద్ద గుండెలు తెచ్చేసుకో, నా లోపల దెబ్బడిచ్చేస్తాను.
తెచ్చేస్తా.
ఎందుకు మరి అక్కడ ఎవరన్నా అట్టిపోయిన తర్వాత చేతులు నోరాలించాలి.
పెట్టు, లోపల పెట్టు.
అయ్యో డబ్బా అట్టిపోరంటే అదే అలాగే మరి రేత్రి లైట్ ఆరిపోతాక తలుపు గుండు పెట్టండి.
చెయ్యి. అలాగే.
అందులో బోళ్ళు డబ్బాలు కట్టున్నాయి.
చూసావా మా మహి ఎలా హెల్ప్ చేస్తుందా?
బాబాయ్ నేర్చుకోమని చేసేస్తుంది కదా.
దా హ్యాండ్ చేసి. అలాగే తన్నాలి ఇప్పుడు దాన్ని. అవ్వదు, నువ్వు తనకు. అది అలా కొడితే స్టార్ట్ అవుతుంది.
ఊగిపోతుంది.
మేము ఏదైతే రేషన్ రైస్ అలాగే నార్మల్ రైస్ కలిపి చేసుకుంటామో ఆ రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఈ నార్మల్ రైస్లో రేషన్ రైస్ అయితే కలిపేసుకుని ఇంకా నేనైతే రైస్ స్టవ్ మీద పెట్టేస్తా. ఇంకా బట్టలు అవుతూ ఉన్నాయన్నమాట డ్రైకి. సౌండ్ వస్తుంది కదా మీకు. ఫస్ట్ అయితే రైస్ కలిపేసుకుంటాను నేను. లేదు నా దగ్గర, ఇదిగోండి రైస్ అయితే కలిపేసా. ఇంకా ఒక తవ్వ రైస్ అయితే తీసుకున్నాను, ఇదైతే పెట్టేస్తాను. డాడీ రారు ఈరోజు, మా ముగ్గురికి కాబట్టి తగ్గిస్తున్నా, ఇంత సరిపోతుంది. ఇదిగోండి స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. బట్టలు అయితే అవుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపు జాంకాయ కోసుకున్నాను అనమాట. ఇంక ఈ ముక్క నేను తినేసి ఇవైతే కట్ చేసేసుకుని కర్రీ అయితే పెట్టేస్తాను. కర్రీ అయిపోయాక మా అమ్మాయి గారికి స్నానం చేపిస్తాను.
ఇదిగోండి రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా గింజ అయితే తీసుకున్నాను, హెడ్ బాత్ అయితే చేద్దామని. ఇప్పుడు కాదు, కొంతసేపు అయ్యాక మా మహిగడికి స్నానం అంతా అయిపోయిన తర్వాత అనమాట. ఇంకా రైస్ కర్రీ అయితే ఇక్కడ పెట్టేశాను యువతల. ఇప్పుడు వెళ్ళి బట్టలు ఆరేయాలి, బట్టలన్నీ కూడా అయిపోయినాయి అనమాట. కూర గ్యాస్ మీద అయితే పెట్టేసి బట్టలన్నీ కూడా ఆరేసి అయితే వచ్చామండి. ఇంకా కూర అయితే అయిపోయింది, వంకాయ అలాగే బంగాళదుంప అనమాట. ఇంకా ఈ కూర స్టవ్ మీద పెట్టినప్పుడే బట్టలు ఆరేసి వచ్చేసి అలాగే మా అమ్మాయి గారికి కూడా స్నానం చేపించేసి ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట. బట్టలు వేస్తాను వాడికి. మహి ఇటు చూడు, తల దూతాను తర్వాత, తల ఆరిన తర్వాత. నేనైతే ఇక్కడ తలకి గింజ పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి గారికి అప్పడాలు అయితే వేయిస్తున్నాను అనమాట. అప్పడాలు వేయించేసి వాడికి అన్నం పెట్టేసి అప్పుడు నేను హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత నేను కూడా తినేస్తాను.
పట్టుకుంటాను.
నో మహి నో. అప్పడాలు కూడా వేస్తాను. కార్న్ఫ్లెక్స్ కూడా వేద్దాం అనుకున్నాను, కార్న్ఫ్లెక్స్ అయితే వేయలేదు, ఓన్లీ అప్పడాలే. ఇంకా నేను అప్పడాలు అయితే వేయించేసానండి. చూడండి ఒక అప్పడం ఎంత సైజు వచ్చిందో, మా అమ్మాయి గారి ఫేస్ అంత సైజు అయితే వచ్చిందనమాట. ఇంకా వాడికి ఫస్ట్ అయితే అప్పడాలు వేయించినప్పుడే ఒక అప్పడం అయితే తీసిచ్చాను. ఇంకా అది తింటూ బయట అయితే కూర్చున్నాడు అనమాట. తల ఇంకా ఆరలేదని చెప్పేసి నేనైతే వాడికి తల ఏమీ దోవలేదు. నేనైతే వాడికి అన్నం పెట్టేసి నేనైతే హెడ్ బాత్ చేయడానికి అయితే వెళ్ళొచ్చానండి. నేను వెళ్ళొచ్చేసరికి వాడు కొంచెం అన్నం అయితే తినేసి పడుకుని పోయాడు అనమాట. చెల్లిని కూర్చోబెట్టాను అనమాట. చెల్లి అలాగే మహేగడు కూర్చుని తింటా ఉన్నారు. సరే వీళ్ళిద్దరూ కలిసి తింటున్నారు కదా, మళ్ళీ నేను ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే వెళ్ళి హెడ్ బాత్ చేసి వచ్చానమాట. నేను వెళ్ళొచ్చేసరికి ఇదిగోండి ఇంత క్యూట్గా చక్కగా అయితే పడుకున్నాడు. మొత్తం పనులు అయ్యి నేను హెడ్ బాత్ అంతా చేసి వచ్చేసరికి 1 అయితే అయిపోయిందనమాట. వాడు పొద్దున్నే లేచిపోయాడు కదా, ఇంక అందుకని చెప్పేసి పడుకుని పోయాడు. అలాగే హెడ్ బాత్ ఒకటి చేయించాను కదా, ఇంక అందుకని చెప్పేసి మంచిగా నిద్ర అయితే వచ్చిందనమాట వాడికి. ఇంకా నేను కబోర్డ్స్ అవి సర్దుతూ ఉంటే ఈ టాప్ ఎప్పటితో అనమాట, ఇదొక సెట్ అనమాట, చుడిదార్ సెట్ది. నాకు కొంచెం అప్పట్లో టైట్ అయిపోయిందని చెప్పేసి పక్కకి తీసి పెట్టేశాను. ఇంకా అదైతే ఇప్పుడు కనిపిస్తే ఇంకా అదైతే వేసుకున్నాను అనమాట.
ఇంకా మొత్తం తలంతా కొంచెం చిక్కు తీసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ ఇంకా 1 అయిపోయింది కదా, ఆకలేసేస్తుందని చెప్పేసి నైట్ మిగిలిన ఆనపకాయ కర్రీ అలాగే ఇప్పుడు చేసిన వంకాయ కర్రీ వేసుకుని అప్పడాలు అయితే నావి డాడీ కూడా వచ్చారన్నమాట. అప్పటికి డాడీ కూడా తినేసిన తర్వాత ఇంకెన్ని ఉంటే అన్నీ అయితే తెచ్చేసుకున్నాను నేను. ఇంకా నేను కూడా అయితే భోజనం చేసేస్తున్నాను. నిజంగా కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. నేను అన్నీ కలిపేసి వేసాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బంగాళదుంపలు, వంకాయలు, ఆయిల్, ఉప్పు వేసేసి నేను మిగతా పని అంతా చూసుకుంటున్నాను. అవి మగ్గిన తర్వాత కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసి మగ్గించాను అంతే. ఇంకా మసాలా కానీ అలాంటివి ఏమీ వేయలేదనమాట. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా చేసినప్పుడే అన్ని వెజిటేబుల్స్ కలిపి వేసేసినప్పుడే మంచిగా వస్తుందేమో అనిపిస్తుంది అనమాట నాకు. ఏదైనా కర్రీ సరే, చిక్కుడుకాయ అయినా సరే అలాగే వస్తుంది, బెండకాయ అయినా సరే అలాగే వస్తుంది. ఈ బంగాళదుంప వంకాయ అయితే ఇంకా మంచిగా వస్తుంది అనమాట అలా వెజిటేబుల్స్ అన్నీ కలిపి పెట్టేసినప్పుడు. మరి మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయకపోతే డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఇంకా నేనైతే భోజనం చేసేసిన తర్వాత కొన్ని వీడియోస్కి ఎడిటింగ్ అలాగంతా ఉంటే మొత్తం అంతా చూసుకున్నాను అనమాట. పడుకుని మా అమ్మాయి గారిని అయితే మా అమ్మాయి గారి పక్కన పడుకుని కొంతసేపు అయితే పడుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు నిద్ర రాలేదనమాట. ఇంకా తల ఎలాగ చిక్కు తీసుకోవాలి, ఆరలేదు కదా అని చెప్పేసి ఇంకా బయట కూర్చుని ఇంకా టీ అయితే తాగేశాను. నేను టీ తాగిన కొంతసేపటికైతే మా అమ్మాయి గారు లేచాడండి. ఈవినింగ్ 4 అయితే అయ్యిందనమాట అప్పటికి. ఇంకా లేచి స్నాక్స్ స్నాక్స్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు. అప్పటికే చీకటి అయిపోయిందనమాట. ఎంత టైం వచ్చేసి 6 అలా అయిపోవస్తుంది. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటా ఉంటుంటే వీడు చూడండి పౌడర్ అంతా తెచ్చుకుని మొత్తం మొహం అంతా అయితే పూసేసుకుని బోల్డ్ అంత హడావిడి చేశాడనమాట. నేను చూసుకోలేదు వీడు ఇదంతా చేస్తున్నాడు అని చెప్పేసి వచ్చి చూసేసరికి ఇలా అయితే చేసుకున్నాడు. నేను అడిగానని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా కిచెన్లోకి అయితే వచ్చాడనమాట, ఫేస్ వాష్ చేసేసుకుంటానని చెప్పేసి. ఇంకా మళ్ళీ మళ్ళీ స్నాక్స్ అమ్మా స్నాక్స్ అమ్మా అని అడుగుతూనే ఉన్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ ఏదైతే కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేయలేదో అదే కర్రీలోకి ఈ కార్న్ఫ్లెక్స్ చేద్దాము నంచుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకేదైతే ఫ్రై చేయలేదు కదా, ఇంకా అది ఎక్కడ ఉండేసరికి ఇంక ఈ కార్న్ఫ్లెక్స్ అయితే వాడికి ఫ్రై చేసేసి ఇచ్చానమాట. ఇంకా నేను కూడా కొంతసేపు అలా స్నాక్స్ తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వాడితో పాటు కూర్చుని ఈ స్నాక్స్ అయితే తినేసి, ఇంకా గిన్నెలు ఉన్నాయి కదండి చాలా గిన్నెలు వంట చేసినవి, అలాగే ఇప్పుడు మేము భోజనం చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఫస్ట్ మార్నింగ్ కడిగిన గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దేసుకుని అప్పుడు ఇవి కడిగేద్దాము, దానికంటే ముందు కర్రీ స్టవ్ మీద పెట్టేద్దాం అని చెప్పేసి ఒక పక్క కర్రీ ఇంకొక పక్క వచ్చేసి రైస్ పెట్టేశాను అనమాట. ఇవి రెండు పెట్టేసిన తర్వాత మొత్తం ఉన్న గిన్నెలన్నీ కూడా ఖాళీ చేసేసి ఇంకా గిన్నెలన్నీ కూడా అయితే నేను కడిగేసుకుంటున్నాను. ఈలోపు మా మగడైతే వచ్చి అడుగుతున్నాడు, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నామా, ఆచి వెళ్తున్నామా అని చెప్పేసి. ఎందుకనంటే కనుక నేను ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తున్నాను కదా అందుకనమాట. ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా థంబ్నెయిల్లో.
ఉందండి వంట అవుతుంది కదా. ఇప్పుడు మేము వెంటనే వంట అవగానే ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకుని అమలాపురం అయితే వెళ్తున్నాం అనమాట. చిన్న షాపింగ్ అదంతా చూసుకుని అయితే ఇంటికి వచ్చేస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడైతే భోజనం చేస్తాము. 7 కల్లా వెళ్ళి ఒక 1 hour 1.5 hour అయితే ఉండి అన్ని లైటింగ్స్ అనమాట, దసరాకు సంబంధించిన లైటింగ్స్ అన్నీ పెట్టారు. అవన్నీ చూసుకుని కొంచెం షాపింగ్ అయితే చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము.
అదంతా నేను మీకు చూపిస్తాను. ముందు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట, బయటికి వెళ్తున్నాం అని చెప్పేసి. ఇంకా రైస్ అయితే పొంగొచ్చేస్తుంది. నేను ఈ పనులన్నీ కూడా చూసుకుని నా తర్వాత మేము రెడీ అయిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇవిగోండి కర్రీలో అయితే వాటర్ అంతా వేస్తాను అనమాట. ఇది కొంచెం ఈగిరితే సరిపోతుంది. అలాగే ఇక్కడ రైస్ కూడా అయిపోయింది, రైస్ అయితే వంచేసాను. ఇంక ఇప్పుడు గిన్నెలు అయితే కడిగేసుకుంటాను నేను. ఇలా సెట్ చేసుకున్నాను, ఇదంతా లాగి ఇక్కడ తెచ్చిపెట్టుకున్నా. ఇది కడిగేసిన తర్వాత అప్పుడు మేమైతే రెడీ అవుతాము గిన్నెలు కడిగేసిన తర్వాత. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నామండి. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. 7:30 అయితే అయ్యిందనమాట టైము. మళ్ళీ వచ్చేసరికి ఎంత టైం అవుతుందో అయితే తెలియదు, కానీ ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. అందరం అయితే బయటకు బయలుదేరా. ఇంకా మేము అమలాపురంలో ఉన్న ముస్లిం వీధికి అయితే వచ్చామండి. ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. చిన్న షాపింగే, ఎక్కువేమీ కొనలేదు. చెల్లి ఒక డ్రెస్ ఏదో తీసుకుంటానన్నదని చెప్పేసి ఇంకొచ్చామన్నమాట. సూరత్ షాపింగ్ మాల్ అని చెప్పేసి అమలాపురంలో ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది అమలాపురం వాళ్ళకి. ఇంకా షాప్కి అయితే వచ్చాము.
మా ఊర్లో ఉన్న సూరత్ షాపింగ్ మాల్ అన్నమాట. ఇక్కడికైతే వచ్చాము. డ్రెస్సులన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంకా చెల్లెళ్ళు అయితే చూస్తూ ఉన్నారు అక్కడ. నేనైతే ఏమీ తీసుకోవట్లే. ఇక్కడైతే చున్నీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్లే. 200 ఎన్ని 600కి 3.
350.
ఇవన్నీ 350.
ఇవి వేరే.
ఇవన్నీ కూడా 600. మేము వచ్చిన షాపింగ్ అయిపోయిందనమాట. ఇంకెళ్ళిపోతున్నాం మేము.
ఇంకా మేము వెళ్ళిన పని అయితే అయిపోయిందండి. ఇంకా కిందకైతే వచ్చామన్నమాట. ఏవైతే లైటింగ్స్ చూద్దాం అని చెప్పేసి వెళ్ళామో అదంతా కూడా చూసుకున్నాము. అది మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను.
హాయ్ అండి, ఇంటికైతే వచ్చాము. మేము 7:30కి అయితే వెళ్ళామన్నమాట బయటికి. ఇంక ఇప్పుడు కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి 9:25 అయితే అయింది. కరెక్ట్గా 2 అవర్స్ అయితే మొత్తం తిరిగేసి అయితే వచ్చాం. కానీ ఏమీ కొనుక్కోలేదు అస్సలు. ఏమి అంటే ఏమీ కొనుక్కోలే. జస్ట్ ఆ లైటింగ్ అదంతా కూడా చూసొద్దాము అని చెప్పేసి అయితే వెళ్ళాము. మేము వెళ్దాం అనుకున్న షాపింగ్ మాల్ అయితే 9 అయిపోయింది అనమాట. ఈరోజు ఇంకా మంగళవారం కదా, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు షాప్ క్లోజ్ చేసేసి, అంటే ఓన్లీ ఇంకా షాప్ క్లోజ్ చేయలేదు, వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అయితే బయటకు వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. మళ్ళీ చూద్దాం, రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. కుదిరితే వెళ్తాము. ఈరోజు ఇంకా పెద్ద విషయం ఏంటంటే మేము రోజు ఆధార్ కార్డులు తీసుకెళ్ళాలం అనమాట. ఈరోజు ఆధార్ కార్డులు తీసుకెళ్ళలేదు, మాకు బస్సు దొరికింది. ఎప్పుడైతే ఆధార్ కార్డులు తీసుకెళ్ళే వాళ్ళమో ఆ రోజైతే బస్సు దొరకలేదనమాట. అది చాలా చాలా ఫీల్ అయిపోయాము మేము. ఫ్రీ బస్ కదా, ఫ్రీ బస్ కదా, మిస్ అయిపోయాం, మిస్ అయిపోయాం అని చెప్పేసి. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. ఏం చేస్తాను చెప్పండి. ఇంక ఈసారి నుంచి అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా ఆధార్ కార్డు అయితే పెట్టుకుని వెళ్తాము. మేము ఆటో ఎక్కితే 60 రూపీస్ అయ్యేది, బస్సు ఎక్కాము 30 రూపీస్ అయ్యింది. అది కూడా మాకు సాటిస్ఫాక్షన్ లేదు.
ఉమెన్స్ అది కూడా మాకు సాటిస్ఫాక్షన్ లేదు. 30 రూపాయలు ఖర్చు పెట్టేసాము, అదే మాకు బాధ అనమాట. ఇంకా మా మైగడికి ఏం తీసుకున్నామో చూపిస్తాను చూడండి. ఈ బటర్ఫ్లై హెయిర్ క్లిప్స్ అనమాట, 2 వచ్చాయి. ఏమైనా వైట్ అవుట్ఫిట్ మీద కానీ లేకపోతే వైట్ మిక్స్ అయిన ఫ్రాక్స్ ట్రెడిషనల్గా వేసినప్పుడు కానీ ఏదైనా దేనికైనా సెట్ అవుతాయని చెప్పేసి ఇంక ఇవి చెల్లి తీసుకుందనమాట. ఇవి ఆల్రెడీ నా దగ్గర బ్లాక్ కలర్ అయితే ఉన్నాయి, ఎక్కువ ఇవే యూస్ చేస్తూ ఉంటాను నేను. ప్యాక్ ఆఫ్ 30 వచ్చాయి, మరి ఎన్ని ఉంటాయో తెలియదు కానీ ప్యాక్ ఆఫ్ 30 అంట, మరి 30 ఉంటాయా? ఓకే, ఇవైతే తీసుకున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి, నాకు ఇష్టం. ఇంకా మల్టీ కలర్ తీసుకున్నాను అనమాట, బ్లాక్ ఉన్నాయి కదా అని చెప్పేసి. చెల్లి తీసుకుంది, నేను తీసుకోలేదు. ఇంక ఇప్పుడు 9:30 అయితే అయిపోతుంది. వెళ్ళేటప్పుడే మా మహిగరికి అయితే అన్నం తినిపించేసి తీసుకెళ్ళాను. ఇంకా ఇప్పుడు వచ్చాం కదా, ఇంకెప్పుడు కూడా భోజనం చేసేసి పడుకుని పోతాం.
ఇంకా వచ్చిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నామండి. మా మహిగడు కూడా ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేశాను అనమాట. మా మహిగడికి అడిగితే మార్నింగ్ చేసిన వంకాయ కర్రీనే తింటానని చెప్పేసి అన్నాడు అనమాట. బెండకాయ కర్రీ తిన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడు నేను కలిసి కూర్చుని ఒకటే ప్లేట్లో అయితే భోజనం చేస్తాం అనమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నేను మొత్తం నైట్ రొటీన్ అంతా ఏం చూపించలేదు, అసలు నేను ఏమీ చేయలేదన్నమాట. జస్ట్ భోజనం చేసేసి అయితే పడుకోవడానికి అయితే వెళ్ళిపోయాం అంతే. ఇంకా ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.